పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ ను అడ్డుకుంటామని పాలమూరు యూనివర్సిటీ విద్యార్థులు స్పష్టం చేశారు. సినిమా రిలీజ్ కు వ్యతిరేకంగా పాలమూరు యూనివర్సిటీ ముందు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు మాట్లాడుతూ హరిహర వీరమల్లు సినిమా పాలమూరు ముద్దుబిడ్డ పండగ సాయన్న చరిత్రను వక్రీకరించి సినిమాను రూపొందించారని అన్నారు. హరిహర వీరమల్లు చిత్రం కథాంశం పండుగ సాయన్న చరిత్ర అని, పండుగ సాయన్న చరిత్రను కాపీ కొట్టి సినిమా తీశారని మండిపడ్డారు. అంతేకాకుండా ఆయన చరిత్రను వక్రీకరించి బడుగు బలహీన వర్గాల మనసులను బాధించారని పేర్కొన్నారు. ఇప్పటికైనా చిత్ర యూనిట్ ఆలోచించి సినిమాలో వక్రీకరించి తీసిన కథలను తీసివేయాలని, లేనిచో సినిమా రిలీజ్ను అడ్డుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో మాజీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ బెక్కం జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మిగతా వారి బృందం, తర్వాత దీనికి నాయకత్వం వహిస్తున్న, అధ్యక్షత వహిస్తున్న మిత్రుడు తాయప్ప గారు, తర్వాత పాలమూరు యూనివర్సిటీ మా అక్క చెల్లెళ్ళకు చెల్లెళ్ళకు చెల్లెమ్మలకు, తమ్ముళ్ళకు అందరు కూడా నమస్కారం. నేను బెక్కం జనార్దన్, పండసాయన నవల రచయితను, అదేవిధంగా పుస్తక రచయితను. ఈ పుస్తకం రాయడానికి దాదాపుగా మూడు సంవత్సరాలు నేను ఆరు నిమిషాలు పరిశోధన చేసిన, నిద్రాహారాలు ఆహారాలు మారి దానికోసం పరిశోధన చేసి నేను రాసి ఢిల్లీలో దీనిపైన కాపీరైట్స్ యాక్ట్ కింద దీన్ని రిజిస్ట్రేషన్ చేయించిన రిజిస్ట్రేషన్ చేయించిన దీన్ని ఈ ఆంధ్ర సినీ మీడియా మీడియా ఏదైతే ఉందో ఈ ఆంధ్ర రచయిత హరిహర వీరమల్లు అనేటోడు, శ్రీనివాసరావు అనేటవాడు ఆంధ్ర రచయిత. ఆడు ఆయనకు సొంతంగా రాయనికే చేతగాక పండుగ సాయన్న పుస్తకాన్ని తీసుకుపోయి, నవలను తీసుకుపోయి కాపీ కొట్టి కాపీరైట్స్ను కాపీరైట్స్ యాక్ట్ను ఉల్లంఘించి ఈరోజు దొంగ దొంగిలించి ఇందులో ఉన్న అంశాలన్నింటినీ కూడా దొంగిలించి అందులో హరిహర వీరమల్లు సినిమాలో పెట్టిండ్రు. నిజానికైతే హరిహర వీరమల్లు అనే ఒక పాత్రనే చరిత్ర లేదు. ఇందాక మిత్రుడు చెప్పినట్లుగా హరిహర బుక్కరాయలు ఉన్నాడు కానీ హరిహర వీరమల్లు లేడు. అది కూడా హరిహర బుక్కరాయలు ఆయన పన్నెండు పదమూడవ శతాబ్దానికి సంబంధించిన వాడు. ఆ హరిహర వీరమల్లు అనే సినిమాలో ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా పండుగ సాయన్న నవల నుంచి దొంగిలించి అందులో నుంచి కాపీ రై కాపీ రైట్స్కి అగెనెస్ట్గా అందులో నుంచి తీసుకొని ఈరోజు సినిమా తీస్తున్నారు. దాని మీద ఇప్పటికైనా మేము చెప్తున్నాం, ఏదైతే కాపీ రైట్స్ చట్టానికి విరుద్ధంగా మీరు తీసుకొని ఇచ్చేస్తున్నారో వాటన్నింటిని కూడా తొలగించండి. తొలగించి ఈరోజు పండుగ సాయన్న ఈ పాలమూరు వీరుడు, పాలమూరు ప్రజల యొక్క ఆరాధన దైవం, పాలమూరు ప్రజలకు, తర్వాత పండుగ సాయన్న కుటుంబానికి, పండుగ సాయన్న అభిమానులందరూ కూడా బేషరతుగా క్షమాపణ చెప్పి మీరు ముందుకెళ్ళాలి తప్ప మీరు అదేవిధంగా మొండిగా అదేవిధంగా ఇరవై నాలుగు నాడు తీస్తామంటే మీ మీద మీ పాలమూరు ప్రజలు, తర్వాత పండుగ సాయన్న యొక్క అభిమానుల యొక్క ఆగ్రహానికి గురి గురి కావాల్సి వస్తుంది. అదేవిధంగా చట్టపరంగా మేము తీసుకునే చర్యలకు కూడా మీరు బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా చిత్రం యూనిట్కి మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పండుగ సాయన్న యొక్క చరిత్ర దాదాపుగా నూట యాభై సంవత్సరాల నుంచి ఉన్న ఒక చరిత్రను కాలం చరిత్రకారులందరూ కూడా అన్యాయం చేసి కాల కాలగర్భంలో దాన్ని కప్పిపుచ్చిండు, దాని మీద మన్ను పోసిండు. దాన్ని తొలగించి ఈరోజు వారి ప్రజావీరుడు ప్రజావీరుడైన ప్రజాయోధుడైన పండుగ సాయనను బయటికి తీసి ఈరోజు చరిత్రను బయటికి తీసి ప్రపంచానికి పరిచయం చేస్తే దాన్ని మళ్ళీ కాపీ కొట్టి కనీసం ఆయన పేరు పెట్టకుండా కనీసం ఆ పుస్తకంలో మేము ఇవన్నీ సేకరిస్తున్నాం అనే విషయాన్ని కూడా బయటి ప్రపంచానికి సమాజానికి చెప్ప చెప్పకుండా ఈ విధంగా చట్టవిరుద్ధంగా ఇల్లీగల్ గా చేయడం అనేది చాలా పద్ధతి కాదు. ఈ నాగరి నాగరికత సమాజానికి, ప్రజాస్వామ్య సమాజానికి ఇది పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యంగా ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ కు, తర్వాత చిత్రం యూనిట్ కు డైరెక్టర్ గాని, తర్వాత ఆ ప్రొడ్యూసర్ గాని మేము హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు పండుగ సాయన అంటే ప్రజాయోధుడు, పండుగ సాయన అంటే ఒక త్యాగం, పండుగ సాయన అంటే ఒక ప్రజా ప్రజల పక్షాన నిలబడ్డ ఒక త్యాగమూర్తి. చివరికి ఆయన క్షమాపణ చెప్తే వదిలిపెడతామంటే కూడా తల తిరిగి తల తెగి కింద పడ్డ పడాలి కానీ నేను తల దించనని చెప్పి పండుగ సాయన ప్రాణత్యాగం చేశాడు. ఆయన సమాధి ఇక్కడే పక్కనే ఉన్న వీరన్నపేటలో ఇప్పటికి ఉంది. ఇప్పటికి కూడా ప్రజలు ఒక ఆరాధ్య దైవంగా దేవాలయం పక్కన ఒక దేవునిలాగా ఆయనను తలుస్తున్నారు. అట్లాంటి పవిత్రమైన త్యాగమూర్తి పండుగ సాయనను ఈరోజు మీరు అవమానపరచడం అనేది పద్ధతి కాదు. ఇప్పటికైనా బోష్ బేషరతుగా తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పి అందులో ఉన్న అంశాలను తొలగించాలని చెప్పి, లేకుంటే మేము తీసుకునే చర్యలకు మీరే బాధ్యత వహించాల్సి వస్తుందని, తదితర పరిణామాలను కూడా మీరు బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ, ఇది పాలమూరు విద్యార్థుల యొక్క హెచ్చరిక, ఇది పాలమూరు ప్రజల యొక్క హెచ్చరిక, ఇది పండుగ సాయన్న వారసుల యొక్క హెచ్చరిక అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నా పేరు తాయప్ప, పాలమూరు యూనివర్సిటీ బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు ప్రజావీరుడు పాలమూరు ముద్దుబిడ్డ పండుగల సాయన యొక్క చరిత్రను వక్రీకరించేటటువంటి ప్రయత్నము ఈ సినిమా యూనిట్ అనేటటువంటి చేస్తా ఉన్నది. దానికి నిరసనగా మేము పాలమూరు యూనివర్సిటీ విద్యార్థులుగా అన్ని కుల సంఘాలన్నిటితో కలుపుకొని ఈరోజు ఒక నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. అయితే ఈ సినిమా హరిహర వీరమల్లు సినిమా ఏదైతే ఉన్నదో ఇది హరహరరాయలు బుక్కరాయలు అనేటటువంటి వారి యొక్క చరిత్రగా ఈరోజు సినిమా యూనిట్ చెప్తా ఉన్నది. కాకపోతే అందులో ఉన్నటువంటి ప్రతి సన్నివేశం కూడా మా పండుగల సాయనకు సంబంధించినటువంటి యుద్ధ విద్య నైపుణ్యాలు కానివ్వండి, అదేవిధంగా చెరువుల నిర్మాణాన్ని కానివ్వండి, అదేవిధంగా ధనవంతుని కొట్టి పేదలకు ఆహారాన్ని పంచడం కానివ్వండి, ఇటువంటి ఎన్నో సన్నివేశాలు అనేటటువంటి ఉన్నవి. కాబట్టి ఇది ఈ ఏదైతే హరిహర వీరమల్లు అనేటటువంటి సినిమా ఉన్నదో అది హండ్రెడ్ పర్సెంట్ మా ప్రజావీరుడు పండుగల సాయన యొక్క చరిత్ర. కాబట్టి ఆ చరిత్రను గతంలో పుస్తక రూపంలో రానియకుండా ఈ అగ్రవర్ణ ఆధిపత్య కులాలు అనేటటువంటివి తొక్కివేయడం జరిగింది. ఈరోజు జానపద రూపంలో ఆయన చరిత్రను మేము అందిపుచ్చుకొని ఇక్కడ మా బెక్కం జనార్దన్ అన్న ఉన్నారు, వాళ్ళు ఎంతో శ్రమపడి ఆ పుస్తకాన్ని రచించి ఈరోజు ఈ సమాజానికి, ఈ బహుజన సమాజానికి ఒక వీరిని యొక్క చరిత్రను వెలికి తీసి మాకందరికీ వారి యొక్క ఆదర్శాలను పంచి వారి నాయకత్వం దిశలో రాజ్యాన్ని ఛేదించే విధంగా ముందుకు వెళ్లే విధంగా మార్గాన్ని చూపుతున్నటువంటి ఒక తరుణంలో ఈ హరిహర వీరమల్లు అనేటటువంటి సినిమాను అందులో ఉండేటటువంటి పాత్రలను విచిత్ర అంటే క్రమబద్ధీకరించడంగా కాకుండా వక్రీకరిస్తూ నిందించేటటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా అగ్రవర్ణాలు ఒకానొక స్థాయిలో పండుగల సాయన అంటే నిజాము ఐదవ నిజాము ఆరవ నిజాము కాలంలో పండుగల సాయన అనేటటువంటి వ్యక్తి ఉన్నాడని మనకు చరిత్ర ద్వారా తెలుస్తా ఉన్నది. అయితే ఒకానొక స్టేజ్ లో మొత్తము ఆ నిజాం రాజ్యం ఏదైతే ఉన్నదో నిజాం రాజ్యం మొత్తం ఒకవైపు, మరి పండుగల సాయన ఏర్పాటు చేసుకున్నటువంటి దళం మొత్తం కూడా ఒకవైపు ఉండి రాజ్యానికి ఆ రోజే తిరుగుబాటుతనం అనేటటువంటి సందర్భం ఏర్పడినప్పుడు నిజాం ప్రభువులు ప్లస్ బ్రిటిష్ వాళ్ళ సహకారం తీసుకొని మరి మన పండుగల సాయనను ఆ కుళ్ళు కుతంత్రాలతో ఆ రోజు అరెస్టు చేసి చంపివేయడం జరిగింది. ఇంకా ఈ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వారికి ఎంత భయం అంటే పండుగల సాయనను కుట్ర చేసి చంపిన తర్వాత తలా మొండాన్ని తీసి వేరు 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 స్థానాల్లో పెట్టినా కూడా ఎక్కడ వీడు మళ్ళీ ఆ రెండు తలా మొండెం అతుక్కొని మమ్మల్ని మా కుట్రలను సాగనీయకుండా చేస్తారు అని చెప్పేసి అప్పుడున్నటువంటి రజాకారులు కానివ్వండి, అదే అప్పుడున్నటువంటి పెత్తందారులు కానివ్వండి, అప్పుడున్నటువంటి జాగీర్దారులు కానివ్వండి భయపడినటువంటి సందర్భం ఉంటది. కాబట్టి ఆ మహావీరుని యొక్క రక్తాన్ని రక్తాన్ని పంచుకొని పుట్టినటువంటి మేము ఈ బహుజన బిడ్డలంగా మేము ఆ చిత్రాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాము. ఆ సినిమా యూనిట్కి ఏదైతే ఉంటుందో మా పండుగల సాయన పేరుని టైటిల్ ని దానికి పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి చెప్తా ఉన్నాము. ఆ అదే విధంగా ఈ చిత్ర బృందం అంతా కూడా మా బహుజన సమాజానికి క్షమాపణ చెప్పి ఆ పండుగల సాయనను తీసుకొని ముందరికి పోవాలని చెప్తా ఉన్నాము. ఆ విధంగా చేసినట్లయితే మేమే ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడ మా పాలమూరు యూనివర్సిటీ వేదికగా ఒక పెద్ద పోస్టర్ పెట్టి పాలాభిషేకం కూడా చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాము. మా చరిత్రను వక్రీకరించకుండా బయటకు తీసుకొచ్చినట్లయితే మేము ఖచ్చితంగా స్వాగతించి ఈ రోజు కలెక్షన్ల కారణం ఏంది, మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలను చూడడం వల్ల మీకు కలెక్షన్ రావట్లేదా? అయినప్పుడు నీకు ఒక గోన గన్నారెడ్డి, గోన బుద్ధారెడ్డి, నరసింహారెడ్డి, సమరసింహారెడ్డి వాళ్ళ పేర్లను మీరు రెడ్డిల ఆధిపత్య వర్ణాల పేర్లను డైరెక్ట్ గా పెట్టి తీస్తారు. మా బహుజన బిడ్డ పండుగల సాయన పేరు పెట్టడం మీకు ఎందుకు నచ్చట్లేదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. కాబట్టి.